హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి అయితే నేనైతే మార్కెట్కి వెళ్ళానండి. ఇంకా ఏమేమి కూరగాయలు తీసుకొచ్చామో, ఎలా ఉన్నాయో రేట్లు చెప్తాను. ఇంక ఈరోజు అయితే ఇప్పుడైతే టమాటాలు అండి. ఫస్ట్ టూ కేజెస్ అండి ఇవి. ఇవైతే ఇంకా కేజీ ఫార్టీ లాగా ఇచ్చారండి. వీళ్ళు రైతులు ఉంటారు కదండి, రైతుల దగ్గర అయితే తీసుకున్నాను. వాళ్ళ దగ్గర అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, తెంపుకొచ్చి అమ్ముతారు కాబట్టి. ఇంకా వాళ్ళైతే బయ వేరే వాళ్ళ దగ్గర అయితే సిక్స్టీ ఉన్నాయి, ఫిఫ్టీ ఉన్నాయి. ఇంకా వీళ్ళకైతే కొంచెం వాళ్ళ ఊర్ల నుంచి తెంపుకొచ్చుకొని కొంచెం ముసలి వాళ్ళ దగ్గర అయితే తీసుకుంటే బాగా వాళ్ళు కూడా సాయం చేసినట్టు ఉంటుంది కదా అనేసి నేనైతే టమాటాలు అయితే రెండు కేజీలు తీసుకున్నానండి. ఫార్టీ లాగా ఇచ్చారు. ఇంకా దోసకాయలండి. ఇంకా దోసకాయలు కూడా కేజీ ఫార్టీ. పొటాటో ఆలుగడ్డలు అండి. ఆలుగడ్డ వచ్చేసి కేజీ యాభై రూపాయలు ఇచ్చారు. ఇంకా క్యారెట్ అండి. క్యారెట్ అయితే చాలా అంటే చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. అసలు తినడానికి బాగుంటాయి, కర్రీ కంటే పిల్లలు తినడానికి బాగుంటాయి అని అయితే నేను చిన్న చిన్నవే తీసుకున్నాను. ఇవి పావు కేజీ పది రూపాయలు ఇచ్చారండి. హాఫ్ కేజీ ఫిఫ్టీన్ ఏమన్నా కూడా ఇవ్వలేదు. ఇంకా హాఫ్ కేజీ తీసుకొచ్చాను ట్వంటీ రూపీస్. ఇవి జస్ట్ తినడానికే చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయండి. ఇవి తీయగా ఉన్నాయి, తిని అయితే చాలా ఫ్రెష్గా చిన్న చిన్నగా చాలా బాగున్నాయి. ఇంకా రోజు ఒకటి రెండు తింటే చాలా హెల్తీ కదండి. ఇంక ఇవి వచ్చేసి ఆరెంజ్లు. ఇంక ఈ సీజన్లోనే వస్తాయి ఇప్పుడు, కానీ జలుబు వేస్తాయి కానీ ఇప్పుడే బాగా వస్తాయి ఈ సీజన్లో. బాగా తినడం పిల్లలకి లేదంటే మనకి చాలా హెల్త్ ఇమ్యూనిటీ బాగుంటాయి అందులో. ఇంక ఇవి వచ్చి గోకరకాయ అండి. కేజీ ఫార్టీ లాగా ఇచ్చారు, హాఫ్ కేజీ తీసుకున్నాను. పచ్చిమిర్చి పావు కేజీ ముప్పై రూపాయలు, ఇరవై ఐదుకి ఇచ్చారండి. ఇంకా లాస్ట్లో అంటే కాకరకాయ అండి. ఇందులోనే దొండకాయ. మా పిల్లలకి ఇష్టం లేని కూర అంటే మా ఇంట్లో కాకరకాయ. ఇంకా నాకు మా ఆయనకైతే కాకరకాయ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా కాకరకాయ మా కోసం ఫ్రై, పిల్లలకి దొండకాయ అంటే చాలా ఇష్టం. దొండకాయలు రెండు కలిపి తీసుకొచ్చుకున్నాను. Half K G twenty twenty forty rupees వీటికి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇవి ఆకుకూరలు. ఇవైతే మెంతం కూర, తోటకూర తీసుకొచ్చాను, ఆల్రెడీ వండేసాను తోటకూర. ఇంక ఇది వచ్చేసి కొత్తిమీర, పుదీనా. పుదీనా అయితే చాలా రేటే ఉందంటండి. ఇవైతే ఐదు ఇచ్చారు కొత్తిమీర, పుదీనా అయితే రెండే ఇచ్చారు పది రూపాయలకి.
ఇంకా కరివేపాకు అయితే మా దగ్గర ఉందని కరివేపాకు అయితే తీసుకురాలేదండి. ఇంకా ఈసారి అయితే ఎగస్ట్రా అయితే ఏం కొనలేదండి, జస్ట్ కూరగాయలే కొనుక్కొని వచ్చాము. ఇంకా లాస్ట్ వీక్ అయితే కూరగాయలకి వెళ్ళలేదండి, చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా ఆనియన్స్, ఎల్లిపాయలు అవి తీసుకుందాం అనుకుంటే అవి ఎక్కడ బాగలేవండి, కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయని అవి అయితే తీసుకోలేదు. ఇంకా ఇక్కడ షాప్లో తీసుకోవచ్చులే అని అవైతే తీసుకున్నానండి. ఇంకా ఇవేనండి మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను. ఇంకా మనకు మార్నింగ్ వంట చేసే వాళ్ళకి, ఆడ లేడీస్కి అయితే చాలా ఇబ్బంది అండి కూరగాయలు లేకపోతే. చూసారు కదా ఎన్ని కూరగాయలు తీసుకున్నాం. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.